సెకండ్ రే సెకండ్ డే ఉంటుంది కదండి, ఆ రోజైతే ఇంకా హోటల్కి అయితే డ్యూటీకి అయితే వెళ్ళాను. వెళ్తేనేమో కొంచెం మంది అయితే అమ్మాయిలు పరిచయం అయ్యారనమాట. ఇంకా ఈ భయం అంతా పోయింది, కొంచెం ఫ్రీగా అయితే ఉన్నాను ఆ రోజు. ఉంటే టిఫిన్ దగ్గర మేము కూర్చున్నాం అనమాట. కూర్చుంటే ఇంకా అమ్మాయిల టాపిక్ అంటూ అబ్బాయిల గురించే కదా వస్తుంది మ్యారేజ్ అవ్వకముందు. ఇంకా అందరి గురించి కూడా మాట్లాడుకుంటున్నారు ఈ అక్కలు. మాట్లాడుకుంటే నా మనల్ని నేను టిఫిన్ చేసుకుని సైలెంట్గా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విన్నంత వరకే ఉన్నానన్నమాట. లాస్ట్లో మా ఆయన పేరైతే వచ్చింది. ఏ గణేష్ మాస్టర్ ఉంటారే, ఎంత బాగుంటారో తెలుసా, అసలు ఎవరితోని మాట్లాడే అమ్మాయిలతోటి. అలాగని చెప్పి మేము కూడా కొంచెం మాట్లాడడానికి అయితే ట్రై చేసాము. అయినా సరే ఆ ఊ అనేసి అయితే మాత్రం అంటున్నాడు, అంతకు మించి ఏం మాట్లాడట్లేదు. నిజంగా ఎంత బాగుంటాడో, చాలా మంచోడే అని చెప్పి ఈ అక్కలందరూ మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఫస్ట్ టైం అనమాట తన పేరు నేను వినడం. అయితే అనుకునేదాన్ని ఎవరి గణేష్ మాస్టర్, ఎవరు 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 అని చెప్పి అనుకొని లీలాక్క అని చెప్పాను కదండి, ఆ అక్కకి అడిగాను, అక్క గణేష్ మాస్టర్ అంటే ఎవరక్క అనేసి అంటే, నువ్వు న్యూ జాయినింగ్ కదా ఆగు నీకు తర్వాత తెలుస్తుంది అని చెప్పి అక్క టేక్ ఈజీ తీసింది. సరేలే అని చెప్పి ఆ టిఫిన్ తర్వాత ఎవరి డ్యూటీకి అయితే వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. భోజనం చేసిన దగ్గర కూడా మా ఆయన మాటలే వచ్చాయి. వస్తేనేమో సేమ్ టాపిక్, ఇలా మాట్లాడాను తనతోటి, అలా మాట్లాడాను, ఆ చెప్పండి అక్క చెల్లి అని పిలుస్తున్నాడు, ఆడే మనిషి అసలు అని చెప్పి వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. నాకు చాలా చాలా నవ్వు వచ్చింది. ఎవరి గణేష్ మాస్టర్ వీళ్ళైతే మాత్రం తెగ, అంటే ఒక నలుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి గురించి ఇంతలా పొగిడితే ఎవరికైనా సరే ఎవరి అబ్బాయి చూడాలి, ఎవరు అంత ఈ రోజుల్లో ఆనిముత్యం ఉన్నాడా అనిపించింది నాకైతే. ఎందుకంటే మన లాంగ్వేజ్ హాస్టల్ కాబట్టి అలానే వస్తుందండి. ఇంకా ఆ రోజు లీలక్కకైతే అడిగాను, అక్క ఎందుకు అక్క మీరేం పని పాట ఏం లేదా, ఎప్పుడు చూసినా గణేష్ మాస్టర్ గణేష్ మాస్టర్ ఎవరా గణేష్ మాస్టర్ అని చెప్పి ఆ అక్కకైతే నేను అడిగాను. అడిగితే ఇంకా లంచ్ అయిన తర్వాత ఎవరి డ్యూటీకి అయితే వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా కౌంటర్ పక్కనే వాటర్ అనేది ఉంటుందండి, తాగడానికి అయితే వచ్చాడు. వస్తే అప్పుడు ఆ లీలక్క చెప్తుంది, నువ్వు గణేష్ మాస్టర్ ఎవరు అని అన్నావు కదా, అదిగో తనే అని చెప్పి ఫస్ట్ టైం చూపించింది. అయితే అనుకున్నాను, నేను ఫస్ట్ రోజు జాయిన్ అయినప్పుడు ఈ అబ్బాయిని నేను చూశాను కదా అని చెప్పి. ఇంకా ఆ రోజు అయితే ఎటువంటి ఇదనేది లేదు, తన మీద అలాంటి ఆలోచన అంటూ ఏం రాలేదు నాకు. మరుసటి రోజు ఏం జరిగిందంటే,